నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం మాటుమడుగు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పోలంరెడ్డి వెంకటరెడ్డి మృతి చెందారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన వెంకటరెడ్డి డక్కిలి మండలం ఎంపీపీగా వ్యవహరించారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న వెంకటరెడ్డి కోలుకున్నారు అన్న ఆనందంలో ఉన్న కుటుంబ సభ్యులకు బుధవారం ఉదయం చేదు వార్త వినాల్సి వచ్చింది. ఈయన మృతి సందర్భంగా పలువురు నాయకులు వెంకటరెడ్డి మృతదేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. వారితో పాటు ADN news channel అధినేత షేక్ అలీ ఆయన మృతికి సంతాపం వ్యక్తం చేశారు. వెంకటరెడ్డి అంత్యక్రియలు గురువారం ఉదయం 10 గంటలకు నిర్వహిస్తున్నట్లు కుమారుడు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి తెలిపారు.